సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని వరిగొండ గ్రామంలో బుధవారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిన్నబాబు రెడ్డి మరియు టీడీపీ ప్రచార కార్యదర్శి ఏవూరి కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి సర్వేపల్లి నియోజకవర్గ డైనమిక్ మహిళా లీడర్, రాబోయే కాలానికి కాబోయే శాసనసభ్యురాలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి పాల్గొని ఇంటింటా తిరిగి కరపత్రాలు అందజేసి చిరునవ్వుతో ఆప్యాయంగా మాట్లాడుతూ, మా మామగారైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని రాబోయే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి వస్తాయని ఆమె మహిళలకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు చెప్పారు రేషన్ కార్డు సమస్యలు ఉన్నాయి మీ కాలనీలో, ఒక కుటుంబానికి ఒకే ఒక కార్డు రేషన్ కార్డు వచ్చేటట్లు ఇస్తున్నారంట, బియ్యం కదా. తప్పకుండా మన ప్రభుత్వం రాబోతుంది. అందుకే ఇప్పుడు మనం జాగ్రత్తగా ఓటు వేసుకుందాము. మామయ్య గారు అధికారంలోకి రాగానే నేను ఫస్ట్ ఇంట్లో ఇక్కడ ఈ మన తెలుగుదేశం హయాంలోనే మీ అందరికీ తెలుసు మన ఇండ్లు కట్టించుకున్నాము, రోడ్లన్నీ వేయించుకున్నాము. మరి బాబు గారు రాబోతున్నారు, మరి మనము ఇంటి సమస్యలు తీర్చుకుందాము. ఎందుకంటే బాబు గారు ఏం చెప్పారంటే పన్నెండు అంకణాలు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ఆ సమస్య తీర్చుకుందాము. రెండోది మనము రేషన్, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు సమస్య ఉందని విన్నాను ఇక్కడ మన కాలనీలో. అవి సపరేట్ సపరేట్ కార్డ్స్ వచ్చేటట్లు చేద్దాం. ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు నాలుగు కుటుంబాలకి ఒకే రేషన్ కార్డు అంటే చాలా ఇబ్బంది అవుతుంది. తప్పకుండా సపరేట్ చేస్తాం రేషన్ కార్డు. అవి కాకుండా ఒకటే ఒకటి చెప్తున్నా, ఇక్కడ ఉండేది అందరు మహిళలు కాబట్టి ఒకటి వినండి. మన బాబు గారు సూపర్ సిక్స్ అనే పథకము మనకు అమలు చేస్తున్నారు. ఆ పథకంలో మన మహిళలకు మన నెల నెల ఇంటి ఖర్చులు గడవడానికి పదహైదు వందలు ఇస్తారు నెల నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అవి కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి వాళ్ళ చదువులకి పదహైదు వేలు ఇస్తున్నారు. సో ఇవన్నీ ఎంతమంది పిల్లలున్నా, పది పిల్లలున్నా, పది మంది పిల్లలున్నా, ఇరవై పిల్ల మంది పిల్లలున్నా అందరికీ పదహైదు వేలు వస్తుంది వాళ్ళ చదువుల కోసం. ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మనందరికీ తెలుసు కదా ఒక్కొక్క సిలిండర్ ఎంతెంత ఖరీదో, వెయ్యికి పైనే ఉంటుంది ఒక్కొక్క సిలిండర్. సో అట్లాంటివి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అవి కాకుండా మనము ఆర్టీసీలో ఎక్కడ ప్రయాణం చేసినా అంతా ఉచితం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఒకటి గమనించుకోండి, జగన్ గారి ప్రభుత్వము మనకు ఒక చేతితో ఇచ్చినట్లే ఇచ్చి ఇంకొక చేతితో లాక్కుంటున్నారు. కరెంటు బిల్లులు ఎక్కడ లేని కరెంటు బిల్లులు పెంచేశారు, తొమ్మిది సార్లు పెరిగినాయి కరెంటు బిల్లులు.
వందలు పడుతుంది మేడం.
ఉమ్,
రెండు వేలు దాకా కూడా.
ఆ.
అది దాని తర్వాత మద్యం నిషేధం చేస్తానని చెప్పారు. ఆ మద్యం నిషేధం చేయలే, క్వాలిటీ ఇంకా తగ్గించి ధర పెంచారు. మన తెలుగుదేశం ప్రభుత్వంలో అరవై రూపాయలు బాటిల్ ఉంటే క్వార్టర్ బాటిల్ ఇప్పుడు అది రెండు వందల రూపాయలకి.
వాటర్ వదిలేండి మేడం, పప్పులు ఎంత రేటు పెంచిందా?
అది నిత్యావసర ధరలు అయితే
క్వార్టర్ ముందు క్వార్టర్ కాదు, పప్పులు మాకు.
ఆహా వాళ్ళు చెప్పిన హామీ ఏంది, వాళ్ళు చేసే పనులేంది.
అదేలే. ఆ.
ఆ దాని వల్లే నేను మొన్న కొమ్మలపూడికి పోతే అక్కడ సగం మంది, అక్కడ ఇరవై మంది పాపము మొగోళ్ళు తాగేసి చనిపోయారు. నేను చెప్పేది ఒకటే, వాళ్ళు ఏం హామీలు ఇస్తున్నారో ఒకసారి మనం ఆలోచించుకుందాము. వాళ్ళు హామీలు ఒకటి ఇచ్చి పనులు ఒకటి చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. ఇట్లా కాకుండా మనల్ని ఏ పార్టీ చూసుకుందో ఆ పార్టీకి ఓటు వేసుకుందాం. ఇప్పుడు పెద్దలకు బాబు గారు పెద్దలు పెద్దోళ్లకు మంచి చేస్తున్నారు, పెన్షన్ పెంచారు. వాళ్ళకు ఎన్ని ఎంత ఇప్పుడు మూడు రూపాయ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. అది కాకుండా వికలాంగుల్ని చూసుకుంటున్నారు, వాళ్ళకు ఆరు వేలు చేశారు పెన్షన్. మళ్ళీ కిడ్నీ డయాలసిస్ మీద ఉన్న వాళ్ళకు పదహైదు వేలు చేశారు. ఇంత అద్భుతంగా బాబు గారు చూసుకుంటున్నారు మన మహిళలు. ఇప్పుడే చెప్పా మనకి ఎంత సూపర్ సిక్స్ వల్ల మన పిల్లలు వాళ్ళ చదువులని బాబు గారు ఆదుకుంటున్నారు, మనల్ని బాబు గారు ఆదుకుంటున్నారు మహిళల్ని. అందుకే ఒకటి చెప్తున్నాను, జాగ్రత్తగా మీ ఓటు అమూల్యమైనది, ఓటు హక్కు సరిగ్గా వినియోగించుకోండి, మార్పు తెచ్చుకోండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీర్చే వాళ్ళని చూసుకోండి. ఎవరెవరు సమస్యలు తీరుస్తారో, ఎవరెవరు ఊరికే హామీలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చుంటారో అది గ్రహించుకోవాలి మనం. గ్రహించుకొని మన పనులు చేయించుకొని బాగుపడదాము తప్పకుండా. ఇది ఎన్నికలప్పుడమ్మా ఇది మన ఈవీఎం మెషిన్. ఆ మొదటి బూత్ లో పోతారు, అప్పుడు మన సైకిల్ గుర్తు కనిపించదు, కంగారు పడొద్దండి. రెండో బూత్ లో మన ఎమ్మెల్యేది అంటే మామయ్య గారిది రెండో నంబరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సైకిల్ అని ఉంటది. ఇక్కడ ఇట్లా నొక్కండి, ఇట్లా శబ్దం వస్తే మన ఓటు పడిపోయినట్టు. ధైర్యంగా ఓటు వేసుకోండి, ఎవ్వరికి తెలియదు ఎవరు ఎవరికి ఓటు వేస్తారు, అది మీ హక్కు. జాగ్రత్తగా మామయ్య గారికి ఓటేసి గెలిపియండి, మీ సమస్యలన్నీ తీర్చుకోండి.
ఉమ్.